Audio Jungle.
ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ ఈడిపి అని, ఇప్పుడు బీటెక్ చదవకుండా నేను హ్యాపీ డేస్ సినిమా తీయలేనండి.
ఆ 28 డిగ్రీస్లో ఆ మనిషిని అంటారా? రియల్
రియల్ లైఫ్ కూడా చెప్పండి.
రియల్ లైఫ్లో ఆబ్వియస్లీ సార్, 100% సక్సెస్ఫుల్గా ఉంది సార్.
సో అంటే ఇది కరోనాకు ముందు వచ్చిన సినిమా. అంటే యాక్చువల్లీ చెప్పాలంటే తర్వాత మన
లవ్ స్టోరీ అవుతుంది కదా, బట్ ఇక్కడ వచ్చేసి చాలా honest love story between two doctors, ఒకే కాలేజ్లో చదువుకొని ఫస్ట్ ఇయర్ నుంచి వాళ్ళ లైఫ్ జర్నీ, ప్రేమించిన తర్వాత how they spend together, వాళ్ళ ఎలా ఛాలెంజెస్ ఫేస్ చేశారనే క్యారెక్టర్ ఇది. సో ఎంజాయ్ చేశాను సార్ చేసేటప్పుడు.
నవీన్ ఏం బాగా ట్రీట్మెంట్ చేశారు.
ఒక ఎమోషనలీ ట్రీట్మెంట్ చేస్తూ ఫైనలీ బయటకు వస్తుందని ఒక సంతోషం అండి.
వెంటిలేటర్ మీద ఉంటే బయటికి తీసుకొచ్చారు, హ్యాపీగా బతికిచ్చారు.
కాన్సెప్ట్గా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు ఏప్రిల్ 4th అంటే ఇక్కడ చాలా వేడిగా ఉంది. కాన్సెప్ట్గా తను ఏం చేశారంటే వేరొక దేశం తీసుకెళ్లారు వేర్ తన టెంపరేచర్కి సూట్ అయ్యేలాగా. సో కథలో ఆ షిఫ్ట్ ఉందన్నమాట. So he has plan for that in right way.
ఆ ట్రైలర్ సాంగ్స్లో అదే కనబడుతున్న తర్వాత ఆ సినిమాతో పరిచయం అయినప్పటికీ సో మీ మీద ఆ సినిమా ఉంది అంటే ముందు ఒక లవ్ స్టోరీ తీసారనేది చాలా తక్కువ మందికి తెలుసుంటుంది. ఎందుకంటే అప్పుడు
ఇది నా ఫస్ట్ మూవీ. సో నాకేంటంటే బేసికల్గా నాకు థ్రిల్లర్స్ అంటే ఇష్టం. సో ఇది ఫస్ట్ రాసుకోవటంలోనే నేను కొంచెం హెవీ బడ్జెట్కి వెళ్ళిపోకుండా నన్ను నేను ముందు చూపించుకోవాలి. సో దాని తర్వాత నా మీద పెట్టడానికి వస్తారు చాలామంది. సో నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం మీడియం బడ్జెట్లోనే అనుకుంటూ ఒక అందమైన లవ్ స్టోరీ చెప్పాలని అనిపించింది నేను. సో అందులో ఇలా ఒక థ్రిల్లర్ కాన్సెప్ట్ పెట్టి అనుకోకుండా ఒక ప్రాబ్లంలో ఇరుక్కుపోయిన ఒక జంట. సో తర్వాతకి లాస్ట్కి వచ్చేసరికి అది ఏమవుతుంది అనేది మీరు ఎవరు గెస్ చేయలేరు సినిమాని, ఎందుకంటే క్లైమాక్స్ ఒక 20 మినిట్స్ మళ్ళీ వేరే లెవెల్లో ఉంటుంది. సో అంత బాగా రాసుకున్నా, అంత బాగా నమ్మాను. సో బడ్జెట్స్ కూడా అలా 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 పెరిగిపోయాయి సార్, అనుకున్న బడ్జెట్స్ దాటిపోయింది. సో ఇంకా దాని తర్వాత ఇంకా మేము ఇంకా రిలీజ్ చేద్దాం అలా ఇలా అనుకుంటున్న టైంలో అనుకున్న ఇంకా వెంటనే సరే ఓన్ రిలీజ్ చేద్దాం అనుకున్న టైంలో కరోనా వచ్చింది. ఇంకా అక్కడ అసలు ఏమవుతుందో అర్థం కాలేదు కరోనా తర్వాత. సో అట్లా నేనైతే ఫస్ట్ రాసుకోవటం మాత్రం ఒక మంచి, ఒక క్యూట్, ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ. మీరు ఇప్పుడు సాంగ్స్ విన్నారు, చూశారు, సో మీకే తెలుస్తుంది అది ఎంత ఇంటెన్స్ లవ్. ప్రతి ఎమోషన్ ఒక చిన్న అలా కనుసైగా అది కూడా నేను క్యాప్చర్ చేయగలిగాను. సో నా వంశీ పచ్చిపులుసు, నాకు డిఓపి, మేము వాడు ఎంత ట్రావెల్ అవుతున్నాం. ఇందాక కూడా సాంగ్ చూస్తున్నప్పుడు భయ్యా చెప్తున్నాడు అనమాట. ఆ పెళ్లి సాంగ్ చూశారు కదా, పెళ్లి సాంగ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు నేను ప్రతి షాట్ చెప్పాను. ప్రతి షాట్ ఇక్కడ ఇలా తాళి కడతారు, ఇక్కడ ఇలా చూస్తారు, ఇక్కడ కుంకుమ పెడతారు, సంథింగ్ అంతా ఎవ్రీథింగ్, ఇప్పుడు ఎవ్రీ డీటెయిల్ చెప్పావు కదా బ్రో అని అంటున్నారు అనమాట. సో అట్లాగా నేను రాసుకుని వెళ్ళి చేసిన సినిమా సార్.
అంటే ఈ తర్వాత
చెప్పాలంటే ఇదేదో నేను ఇట్లా చెప్పేస్తున్నాను అని కాదు, కానీ నేను ఎప్పుడు రిజల్ట్ గురించి ఆలోచించకుండా రాసుకుంటాను సార్. ఇది జనాలు ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తాడా లేదా అని నాకు తెలియదు. మీరు పొలిమేర 2 క్లైమాక్స్ చూస్తే అలాంటి అబ్రప్ట్ క్లైమాక్స్ ఎవడు ఇవ్వడు అసలు. అబ్రప్ట్గా ఒక 4 పాయింట్లు వదిలేసి టకా టకా అని చెప్పేసి సీక్వెల్ అనౌన్స్ చేస్తాను. సో నేనేంటి అంటే అక్కడి వరకు నేను ఎంజాయ్ చేసానా లేదా అంతే చూసుకుంటా. దీనికి ఇంత డబ్బులు వస్తాయి అంత డబ్బులు అస్సలు నా థాటే లేదు. బై ఏమంటారు, నాకు చెప్పడం రావట్లేదు కానీ పొలిమేర 1 సో అలాంటి క్లైమాక్స్కి వాళ్ళ తీసుకోవటం అక్కడి నుంచి నా లైఫ్ బిగిన్ అయింది. కాకపోతే నేను పడ్డ 10 years కష్టం అంతా అక్కడ నాకు వర్కౌట్ అయింది. సో దాని తర్వాత ఇప్పుడే ఇందాకే అనుకున్నాం, ఒకవేళ మా లైఫ్లో 28 degrees Celsius సినిమానే ఫస్ట్ వచ్చి ఉంటే ఎలా ఉండేది అసలు కంప్లీట్లీ. ఎందుకంటే దాని గురించి కూడా మీరు పొలిమేర కంటే ఎక్కువ మాట్లాడుకుంటారు అలాంటి క్లైమాక్స్ కాబట్టి.
నవీన్ చంద్ర గారు.
ఆశ ఉంది వాళ్ళకి, like I should do something great, నాకు ఏదైనా పెద్ద హిట్, పెద్ద సక్సెస్ అది రావాలని చాలామంది they feel for me. But నిజంగా చెప్తున్నా, when I'm go నా డైలీ లైఫ్ వర్క్ నేనే చేస్తాను, ఓకేనా? సో చేసేటప్పుడు నేను బయటికి వెళ్ళినప్పుడు నేను చేసిన ప్రతి సినిమా, నేను చేసిన ప్రతి క్యారెక్టర్ నాకు పరిచయం లేని వాళ్ళు వచ్చి నాతో వచ్చి మాట్లాడి ఆ సినిమాలో బాగా చేశారు, ఈ సినిమాలో బాగున్నారు, ఇది గుర్తింప కాదని కూడా ఒక్కోసారి డౌట్ వస్తుంది. బట్ యా, ఇప్పుడు దాకా నేను చేసిన వర్క్లో I always got appreciation for my work. Due ఉందేమో తెలీదు, సినిమా is unpredictable. So ఎప్పుడైనా ఏమైనా ఇవ్వచ్చు తెలీదు. లైక్ 7 years back ఈ సినిమా షూట్ చేశాను. నేను మొన్న ఈ సినిమా చూశాను, 3 days back ఈ సినిమా చూశాను. చూసిన తర్వాత లైక్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. అరే ఈ సినిమా అప్పుడు రిలీజ్ అంటే నా కెరీర్ వేరేలా ఉండేదా అని నాకు కూడా ఒకటి ఇందాకనే మాట్లాడుకున్నాను. కాకపోతే దేవుడు ఏది ఇస్తాడు అదే ప్రాప్తం. 7 years back cinema ఇప్పుడు మళ్ళీ వస్తుందంటే there something written for me.
Next
ఇప్పుడు పక్క దీంతో కొడతారు భయ్య.
అండ్ నవీన్ చంద్ర గారు, next question. So out of the box.
అంత పెద్ద బడ్జెట్, వాళ్ళకి వేరియస్ స్టేట్స్ నుంచి వేరియస్ ఇండస్ట్రీ నుంచి ఆర్టిస్ట్ కావాలి for the combination of the film to sell throughout India. So అలాంటప్పుడు తెలుగు నుంచి నేను అది శంకర్ గారి సినిమాలో నేను వర్క్ చేస్తున్నట్టే జస్ట్ ఇమాజిన్ అండి, చిన్న హోమ్ టౌన్, నా హోమ్ టౌన్ వచ్చేసి బళ్ళారి, గవర్నమెంట్ పాలిటెక్నిక్. అక్కడ థియేటర్లో చూసిన మనిషి నేను, అక్కడి నుంచి యాక్టర్ అవ్వాలని కోరుకున్నాను. ఇప్పుడు ఆ సినిమా రిజల్ట్ ఏదైనా ఉండదు, బట్ తెలుగు ఇండస్ట్రీకి ఆ టైంలో that's biggest budget film, the best technicians in India, the biggest star in India. అలాంటి సినిమాలు నాకు అవకాశం వచ్చినప్పుడు that is very big thing for me. నేను వర్క్ చేసిన డేస్ ప్రతిరోజు ఆ కెమెరా నుంచి ఫోకస్ నుంచి హౌ పెద్ద పెద్ద టెక్నీషియన్స్ ఎలా వర్క్ చేస్తారు, ఫ్యూచర్లో వాళ్ళతో కలిసి సడన్గా ఇప్పుడు నాకు పెద్ద టెక్నీషియన్ వచ్చి mostly I do with new directors, new cinematographers. నాకు ఫస్ట్ పెద్ద సినిమా అంటే నా కెరియర్లో నేను లోకల్ తర్వాత దానికంటే తర్వాత పెద్ద బడ్జెట్ అంటే అరవింద సమేత. దాని మధ్యలో చూస్తే I done all కథకు సంబంధించిన బడ్జెట్ ఫిలిమ్స్ చేశాను. సో నాకు చాలా పెద్ద అచీవ్మెంట్ నాకు అది. Being a part of Game Changer is a very big achievement for me as an artist, where I dreamt myself from Ballari.
అంటే లక్కీ డ్రాలో.
That I received it so well. At least see luck, ఆ చిట్టిలో నా లక్ ఉంది. శంకర్ సార్తో వర్క్ చేయాలి, రామ్ చరణ్ సార్తో వర్క్ చేయాలి, దిల్ రాజు ప్రొడక్షన్లో వర్క్ చేయాలి. So I think that's my luck.
Lucky క్యారెక్టర్కైనా అంత అది ఆల్రెడీ జనాలకి అంత కనెక్ట్ అయ్యేది ఏం కనిపించలేదు మీ క్యారెక్టర్ దాంట్లో.
So అదే sir, audience is the final sir, వాళ్ళకి they didn't connect. ఆ టైంలో మళ్ళీ నాకు ఒక లవ్ స్టోరీ ఉంది. కానీ ఎప్పుడైతే అనిల్ గారు చెప్పారో నాకు ఆ టైంలో అది నాకు చాలా పెద్ద అవకాశం, నాకు చాలా పెద్ద opportunity. Though it's his first film, కొత్త ప్రొడ్యూసర్, ఎంతో ప్రేమగా ఇష్టపడి చేసిన సినిమా. అది ఎప్పుడు చేసినా సార్ అది హార్ట్లో ఉంటుంది. అండ్ మీరు నమ్మరు, ప్రతిరోజు ఈ సినిమాకి సంబంధించిన పాట వింటూనే ఉంటాను నేను. ఎందుకంటే ఈ సినిమా మీద అంత ఇష్టం. ఏ రోజున ఒక్కరోజు this film will come out and it will reach audience అని నా ఫీలింగ్. సో నాకు తెలిసి మేము అందరూ టీం కలిసి ఒక ఎలాంటి ఫిల్టర్ లేకుండా చేసాం ఈ సినిమాని. ఆ హానెస్టీయే ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇప్పుడు రిలీజ్ అవుతుందని నాకు అనిపిస్తుంది సార్.
ఎవరు సినిమాలో రెజీనా అనుకుంటున్నట్టు.
అనుకోండి ఆ సాంగ్లో ఉంది కదా, 28 డిగ్రీస్కి సంబంధించిన ఆ మూడ్ అది. So while go seeing the film మీకు అది అలా అనిపించదు. And it's shot really good అండి. Because నేను శాలిని we discussed, అనిల్తో కూర్చున్నాం, కూర్చొని ఈ రెండు క్యారెక్టర్స్ ఆ మూమెంట్లో కూడా ఆ క్యారెక్టర్సే కనిపించాలి అని మేము డిస్కస్ చేసి చేసాం. And surely it's one of the best moment of the film నాకు.
ఓకే.
సార్ ముందు పొలిమేర గురించి చెప్తాను. పొలిమేర 3 వచ్చేసి అంటే మీరు 2 మీరు చూశారు, దానికి ఒక 15 రెట్లు ఎక్కువ ఉంటుంది సినిమా అన్ని వైజ్గా. అంటే క్యాన్వాస్ పెరిగిపోయింది, బడ్జెట్స్ పెరిగిపోయాయి, అండ్ సీజీ చాలా పెరిగిపోయింది. సో నాకేంటంటే ఇప్పుడు ప్రీవియస్ జరుగుతుంది, అంత సీజీ అంత అది మేము చూసుకుంటాం అనమాట. సో అది వెళ్తుంది. నాకు తెలిసి ఇది ఆగస్ట్ సెప్టెంబర్లో అట్లాగా we are going to sets, మేము షూట్కి వెళ్తున్నాం. అది వేరే ఒక పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు సార్ అది. సో అందుకని it's take, అంతకుమించి ఏమీ లేదు. సో ఈ లోపు నాకేంటి అంటే నా దగ్గర మామూలుగా చెప్పాలంటే ఇప్పుడు నా టీం ఉన్నారు చాలామంది. సో ఇందాక కూడా మీకు పరిచయం చేశాను నా డైరెక్షన్ టీం. అలాగా నా దగ్గర వర్క్ చేస్తున్న నా ఫెలో డైరెక్టర్స్ అని చెప్తాను నేను, వాళ్ళని కూడా నేను పుష్ చేయాలి సార్. సో వాడు ఒకడు నా దగ్గరకు వచ్చి అన్న ఇట్లా ఇలా ఉంది అది ఉంది అనుకుంటే సరే అని నేను స్క్రీన్ ప్లే చేసి స్టోరీని ఇలా మారుద్దాం ఇలా చేసి అంతా నేను, నాకేంటంటే ఇప్పుడు రైట్ now multi tasking అని కూడా అనను, కానీ నాకు ఇంట్రెస్ట్ ఎప్పుడు కథల్లో ఉండటం. సో అట్లాగా నేను ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద నేను చేయటం జరిగింది. సో మీరు దాని గురించి మాట్లాడితే ఈ రెండింటికి ఇది ఆన్సర్. అండ్ ఇందాక ఒక్కటి నేను ఆన్సర్ చేయాలనుకుంటున్నాను, మీరే అడిగారు కాబట్టి నవీన్ గారిని.
ఎందుకంత రొమాన్స్ చూపించేశారు? కెసెండ్రా గారితో చేసిన రొమాన్స్ కంటే ఇక్కడ ఇంకా చాలా ఎక్కువ ఉందని చెప్పారు. అంటే ఆ షార్ట్ కూడా చూడండి, it's not romance. వాడు పెయిన్లో ఉన్నాడు. ఒక అమ్మాయి అక్కడ చచ్చిపోబోతుంది. అమ్మాయి కండిషన్ అది సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ ఏంటంటే అమ్మాయికి ఒక ప్యానిక్ అటాక్ వచ్చేసింది. ఒకటి చాలా చలి ప్రదేశం అవటం వల్ల కోల్డ్ వచ్చేసి అమ్మాయి చలికి పడిపోయింది. ఇంకొక 5 నిమిషాలు అమ్మాయి చచ్చిపోద్ది. అది హీరోకి తెలుసు, కార్తిక్కి తెలుసు అంజలి చనిపోబోతుందని. ఇప్పుడు అమ్మాయికి ఏంటి అంటే వేడిని ఇవ్వాలి, వెచ్చదనాన్ని ఇవ్వాలి. తను కూడా అది తన వైఫ్. ఒక మొగుడు పిల్లల మధ్యలో ఉన్న శృంగారం అదే బూత్ కాదు సార్. సో అది నేను చాలా పోయిటిక్గా చెప్పాను. అక్కడ తను ఏడుస్తూ కాళ్ళు రబ్ చేయటం ఇప్పుడు చూస్తుంటే నాకు అసలు ఏం చేసావు రా బాబు అట్లా అట్లా అనిపించింది. సో అది రేపు మీరు సినిమా చూసిన తర్వాత డెఫినెట్లీ మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. అంటే ఆ పెయిన్ని ఫీల్ అవుతారు. వాళ్ళు ప్లెజర్ కోసం చేయట్లేదు సార్. అక్కడ ఉన్న ఏదైతే శృంగారం ఏదైతే ఉందో అది ప్లెజర్తో కోసం అయితే కాదు, ఒక బాధలో.
ఒక పేజ్ చెప్పండి చాలు, బుక్ ఏముంది కానీ.
అంటే ఏం లేదు సార్, ఏం లేదు. ప్రొడ్యూసర్ ఆయనతో నేను కలిసి సినిమా చేద్దామని స్టార్ట్ చేసాం. సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా నేను ఉన్నాను, ఆయన పక్కనే ఉన్నా. మధ్యలో నాకు ఎన్నెన్ని అంటే అన్న టైంకి ఏది జరగకపోయినా కానీ I stood behind him అనమాట. నేను తనతో పాటే ఉండి సినిమాని రిలీజ్ కూడా చేశాను, మీకు అందరికీ తెలుసు అది. సో మళ్ళీ ఒకేసారి తనతోనే చెయ్యాలి అని అనుకున్నప్పుడు సార్ ఇది మీరు హ్యాండిల్ ఇప్పుడే చెప్పా 15 రెట్లు ఎక్కువ బడ్జెట్ దానికి మీరు హ్యాండిల్ చేయలేరేమో, కొంచెం వేరే వాళ్ళతో కోఆర్డినేట్ అయ్యి చేసుకుందంటే అక్కడేదో చిన్నగా హీఈస్ not interested అలాగా. సో నేను కూడా నా ప్రొడ్యూసర్ని చూస్ చేసుకునే రైట్ నాకుంది. సో అల్టిమేట్లీ నేను ఇప్పుడు అక్కడ ఏమి అంటే ఇప్పుడు అగ్రిమెంట్స్ అని నేను నమ్మను సార్. అసలు మామూలుగా నేను ఏంటంటే I go with the emotion. నేను కనెక్ట్ అయ్యాను అనుకోండి అట్లా వెళ్ళిపోతాను. నవీన్ భాయ్ తోటి నాది లైఫ్ లాంగ్ కనెక్షన్ అలా ఉండిపోద్ది అంతే. తర్వాత నేను ఆ కనెక్షన్ ఆ ఎమోషన్స్తో వెళ్ళిపోతాను. సో నాకు ఇప్పుడు అభిషేక్ ఉన్నాడు, నాకు డెఫినెట్లీ నేను అభిషేక్తో మళ్ళీ మళ్ళీ సినిమాలు చేస్తాను తర్వాత అయినా. కాకపోతే అది ఇది అగ్రిమెంట్స్లో అది ఇదేమి నేను అనుకోను. సో అలాగే మేము అక్కడ ఏం లేదు, నాకు ఒక నోటి మాటగా అనుకున్నాం స్టార్టింగ్లో, బట్ అది వర్కౌట్ అవ్వలేదు. నాకేంటంటే ఆయన అనుకున్నది నాకు ప్రామిస్ చేసి చేయలేదు కాబట్టి I chose the other producer అంతే. సో అక్కడ ఆయన హర్ట్ అయి ఉండొచ్చు, బట్ నేను చేసిన ఇంకా మేము వేరే వేరే అంతా అది.
తన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి తను ప్రొడ్యూసర్గా మారారు సార్.
గ్రేట్ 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 great.
ఆయనకి ఎక్కడ సినిమా నాలెడ్జ్ లేదండి, సినిమా నాలెడ్జ్ లేదు, సినిమా అసలు దాని గురించి ఐడియా లేదు.
అసలు ఎక్కడ సినిమాలో లేడు.
పొలిమేర ఫస్ట్గే ఫస్ట్ ఆప్షన్ నేనే.
ఇది నేను ప్రాపర్గా చెప్పాలి. నాకున్న అంటే కాదు, నాకున్న కాంటాక్ట్స్లో అప్పుడు నేను 28 చేసి నవీన్ ఉన్నారు నాకు. నేను కొమరయ్య క్యారెక్టర్కి అప్రోచ్ నవీన్.
భయ్యా ఇలా ఉంటుంది, ఇది ఇది అంటే he got very much excited. మధ్యలో అక్కడ న్యూడ్గా ఉండి మంత్రాలు చదివే సిచ్యువేషన్ అది చెప్పగా సత్యం రాజ్ అది ఫిక్స్ అయిపోయింది. అలాగే.
డాక్టర్ అనిల్ గారు.
హాయ్. నేను నా క్యారెక్టర్లో ఇప్పుడు నేను I'm doctor, నేను కూడా అలాగే అంటే మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
మీరు డాక్టర్ కాబట్టి అడిగాను క్వశ్చన్.
సో కార్తిక్ నాలో ఉన్న కొన్ని క్వాలిటీస్ని కార్తిక్లోకి పెట్టి, మరీ అంత మంచోడనైతే కాదు కార్తిక్, అంత మంచోడనైతే కాదు, వీడైతే సినిమాలో దేవుడు, కార్తిక్ దేవుడు, నేను అంత కాదు అంతే.
ఇంకో డైరెక్టర్గా ఉన్నగా ఎందుకు మారాల్సి వచ్చింది? నాని కాసరగడ్డ మీద మీకున్న నమ్మకం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ గురించే సార్ ప్రాపర్గా చెప్పాలంటే. అండ్ దాని తర్వాత నాని కాసరగడ్డ నా టీం మెంబర్, వాడు నాతో బుల్లిమేర 1, 2 నుంచి ట్రావెల్ అవుతూ ఉన్నాడు. సో నేనేంటి అంటే వాడు అట్లా నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు నాని నేను పిక్ చేసుకోవటం జరిగింది అంతే. అందులో ప్రత్యేకత ఏం లేదు స్పెషల్గా అంటూ ఒక క్వాలిటీ వాళ్ళు ఉంది అట్లా కూడా కాకుండా is a good director, good narrator.
అంటే అల్లరి నరేష్ గారు అంతకుముందు దయ్యాల సినిమా చేశారు కానీ
నేను సీరియస్గానే వెళ్తాను. ఇప్పుడు ఒక మహారాజా లాంటి క్లైమాక్స్ తోటి నేను ఆ స్క్రీన్ ప్లే తోటి రాసుకున్న, బట్ దాని గురించి తర్వాత మాట్లాడదాం సార్. ఫస్ట్ ఇది మన 28 కాబట్టి దాని గురించి మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టుకుందాం మనం డెఫినెట్లీ 12 వేరే.
థియేటర్లో రిలీజ్ చేద్దామని ఇంటెన్షన్తోనే అంటే కొన్ని డిస్కషన్స్ వచ్చాయి వేరే ప్రొడ్యూసర్స్తో, వాళ్ళతో, వీళ్ళతో, ఆర్టిస్టులతో, అందరితో మాట్లాడాం. కానీ we always wanted release in theatre. So big స్క్రీన్లో వచ్చిన తర్వాత ఓటీటీలో కూడా they will appreciate it అని ఇనీషియల్గా we wanted come out from theatre.
Okay అండి.
సో అంటే like output was very nice, కానీ 7 ఇయర్స్ బ్యాక్ అని అయితే తెలియట్లేదు. Because ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో చూసుకుంటే it's trendy అని చెప్పొచ్చు, అంటే like suspense thriller genre movie అని చెప్పొచ్చు. సో 28 డిగ్రీ సి అని అంటే లైక్ మీ ప్రొఫెషన్కి తగ్గట్టు ఏదైనా కొత్తగా ఏమైనా చూపించబోతున్నారా? అంటే like any disease or else anything that like ఇలాంటి, అంటే లైక్ ఇందాక ఆయన మెన్షన్ చేస్తూ 28 డిగ్రీ సెల్సియస్లోనే అమ్మాయి ఉండగలదు, అంతకు మించి అయితే she will die అని చెప్పేసి. సో ఏం చూపించాలనుకుంటున్నారు? అఫ్ కోర్స్ మూవీ చూస్తాం.
యాక్చువల్గా ఇక్కడ ఉండదండి, కానీ ఇది ఒక బ్రెయిన్ ఇంజరీ జరిగితే ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. సో ప్రాక్టికల్గా ఇది లేకపోయినా థియరిటికల్గా ఉంది ఇలాంటి condition.
Okay.
So brain injury జరిగినప్పుడు మన బాడీలో ఉన్న హార్మోన్స్ అన్నీ ఆల్టర్ అయిపోతాయి అన్నమాట. అట్లా ఆల్టర్ అయిపోయినప్పుడు మనకి ఏంటి అంటే ఒక సిచ్యువేషన్లో ఉన్నట్టుండి మనం ఇప్పుడు చల్లది ఏదైనా పట్టుకున్నా మన బాడీ చల్లగా అయిపోవటం మొదలైపోతుంది. అలా వేడిగా ఏదైనా తాగినా తీసుకున్నా మన బాడీ వేడిగా అయిపోవటం మొదలైపోతుంది. అదే కంట్రోల్ చేయకపోతే చనిపోతారు. అలాంటి సిచ్యువేషన్ ఉంది.
ఓకే. సో
దీనికి అలాంటి ఒక కండిషన్ ఉండాలి కథలో. నేను ఇప్పుడు క్యాన్సర్ అని చెప్పేస్తే ఆ గీతాంజలిలో చూసామంటారు.
మీరు డిమాండ్ చేశారు.
సో నేను ఇంకోటి షార్ట్ టర్మ్ మెమరీ లాస్ అన్నా కానీ ఒక మెడికల్లీ కాంప్లికేటెడ్ డిసీజ్ ఒకటి నా హీరోయిన్కి ఉండాలి. సో ఎవరికి తెలియదు.
అవును.
సో అట్లా ఒక కొత్త కండిషన్ ఏదన్నా చూపిద్దామా అన్న దాంట్లో నాకు వచ్చిన సిచ్యువేషన్లో నేను రాసుకున్న డిసీజ్ అనమాట అది. బట్.